Hello, hi, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను ఉపవాసాల స్పెషల్ Sabudana Khichdi, సగ్గుబియ్యంతో కిచిడి. ఈ కిచిడి వచ్చేసి నార్త్ ఇండియన్స్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు వాళ్ళ ఉపవాసాలకి. ఉపవాసాలప్పుడు ఉల్లి వెల్లుల్లి తినరు కదా చాలా మంది. అలాంటప్పుడు ఇలాంటి రెసిపీస్ అయితే చాలా యూస్ అవుతుంది అనమాట. పండగల టైంలో అయినా, ఏకాదశి ఉపవాసాలు ఉండే వాళ్ళకైనా, ఎవరికైనా ఇదైతే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. సగ్గుబియ్యం నానబెట్టుకోవడం ఒకటే. సో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ముందుగా ఇక్కడ ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. నేను ఇక్కడ చిన్న సైజు సగ్గుబియ్యం తీసుకున్నాను. నైలాంది కాకుండా ఇలా తెల్లటి సగ్గుబియ్యం, ఇదే పెద్ద సైజు కూడా వస్తుంది కదా, అదైనా కూడా తీసుకోవచ్చు. అది కూడా చాలా బాగానే వస్తుంది. ఇలా సగ్గుబియ్యం ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత సగ్గుబియ్యాన్ని నీళ్ళు వేసుకొని కనీసం 5-6 సార్లు ఇలా చేత్తో పిసికి కడుక్కోవాలన్నమాట. అప్పుడే సగ్గుబియ్యంలో ఉన్న స్టార్చ్, పిండి పదార్థం అంతా క్లీన్గా అయితే పోతుంది. స్టార్చ్ అనేది ఉన్నిందంటే మనకు సగ్గుబియ్యం అనేది స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది అనమాట. కాబట్టి మాక్సిమం 5 to 6 times ఎక్కువ నీళ్లు వేసుకొని కడుక్కోవాలి. నేనైతే ఇక్కడ 5-6 సార్లు కడిగేసుకున్న తర్వాత నీళ్లు ఒక చుక్క కూడా లేకుండా నీళ్ళన్ని వంపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, ఒక కప్పు సగ్గుబియ్యంకి ముక్కాలు కప్పు నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ స్మాల్ సైజ్ సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక కప్పుకి ముక్కాలు కప్పు నీళ్లు ఖచ్చితంగా పోసుకోండి. అదే పెద్ద సైజు సగ్గుబియ్యం అయితే ఒక కప్పుకి ఒక కప్పు వేసుకోవాలన్నమాట. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత కరెక్ట్గా 3 అవర్స్కి అయితే మనకు నానిపోతుంది. 3 అవర్స్ అయిన తర్వాత మరొక 1 అవర్ వదిలేస్తే ఆ తడి అనేది లేకుండా మొత్తం ఆరిపోతుంది అనమాట. ఏమాత్రం తడి చేతికి తడి తగిలినా కూడా మన తర్వాత మనం స్టవ్ పైన వేయగానే మొత్తం స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది, ఒకదానికొకటి అంటుకుని పోతుంది, పొడి పొడిగా రాదనమాట. కాబట్టి ఒక కప్పు సగ్గుబియ్యంకి ముక్కాలు కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మొత్తంగా 4 గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని 2 పిడికిళ్ళ వరకు శనగ్గింజలు వేసుకోవాలి. ఈ శనగ్గింజల్ని బాగా మనం చట్నీకి ఎలా అయితే వేయించుకుంటామో అలా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మెత్తగా కాకుండా పలుకులు పలుకులుగా మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, పొడిగాను అయింది, అలాగే పెద్ద పెద్ద పలుకులు కూడా ఉందన్నమాట. అలా మాత్రమే దంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి మళ్ళీ కడాయి పెట్టేసేసుకొని అందులోకి హాఫ్ స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను రెండు మిక్స్గా వేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, 2 స్పూన్ల వరకు వేరుశనగ గింజలు, సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు వేసి ఇవన్నీ దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవి వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆలుగడ్డని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆలుగడ్డని కట్ చేసుకున్న తర్వాత నీళ్ళలో ఒకసారి కడిగితే అందులో ఉన్న పిండి పదార్థం స్టార్చ్ అంతా పోతుంది. ఆలుగడ్డ కడాయికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఆలుగడ్డ వేయించుకునేటప్పుడే కొద్దిగా ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కలబెట్టేసేసుకొని మూత పెట్టి ఒక 20 సెకండ్స్ మాత్రమే మూత అనేది మూయాలి. ఇప్పుడు ఆలుగడ్డ అనేది తొందరగా కుక్ అయ్యి ఫ్రై అవుతుంది అనమాట. ఆలుగడ్డ ఇక్కడ ఎర్రగా వేగాలన్నమాట, అప్పుడే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇందులో పసుపు అనేది ఆప్షనల్, ఒక చిటికెడంతా పసుపు వేస్తాను. పసుపు వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది.
కలర్ఫుల్గా కావాలంటే పసుపు వేసుకోవచ్చు. పసుపు వేసి కలబెట్టుకున్న తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి అందులోకి మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వేరుశెనగ గింజల పొడిని వేసి రుచికి సరిపడ్డా ఉప్పు కూడా వేసి మొత్తం కలిసేలాగా కలబెట్టుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కలబెట్టుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు తొందరగా ఇది కుక్ అయిపోతుంది. కలబెడుతూ ఉంటేనే ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది, మనకు చూడడానికి గ్లాసీగా ఉంటుంది. మనం నానబెట్టుకున్నప్పుడు సగ్గుబియ్యం తెల్లగా ఉండింది కదా, ఇలా కలబెడుతూ కలబెడుతూ ఉంటే వేడికి సగ్గుబియ్యం అనేది ఉడికి ట్రాన్స్పరెంట్గా అవుతుందన్నమాట. అప్పుడు అది బాగా కుక్ అయినట్టు. సగ్గుబియ్యం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. అదే పెద్దదైతే ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. ఆఖరిగా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే హాఫ్ స్పూన్ లెమన్ జ్యూస్ పిండేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా కలబెట్టేసేసుకుంటే తినడానికి సగ్గుబియ్యం కిచిడి రెడీ అనమాట. It's ready to serve. Khichdi పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా, చాలా యమ్మీగా, కలర్ఫుల్గా ఉంది కదా. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చుతుందన్నమాట. సగ్గుబియ్యం నానబెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఒక 10 మినిట్స్లో మనకు ఈ కిచిడి రెడీ అయిపోతుంది. ఎక్కువ కష్టపడిన అవసరం కూడా లేదనమాట. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ప్రెస్ చేస్తారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.